ఇప్పుడు ఈ వీడియోను చూస్తున్న మీరు దయచేసి ఒక్క నిమిషం ఆగండి. ఏ హడావుడి లేని, శబ్దం లేని ఒక ప్రశాంతమైన చోట కూర్చోండి. మనసును స్థిరంగా పెట్టుకుని పూర్తిగా ఈ మాటలను వినండి. ఎందుకంటే ఇది సాధారణ జ్యోతిష్య వీడియో కాదు. ఇది మీ జీవితం ఇప్పటిలాగే కొనసాగుతుందా లేదా పూర్తిగా మారిపోతుందా అనే ప్రశ్నకు సమాధానం చెప్పే 100% Astrologer Prediction. మీరు ఇక్కడికి యాదృచ్ఛికంగా రాలేదు. ఈ వీడియో మీ ముందుకు రావడానికి ఒక కారణముంది. మీ జీవితంలో ఏదో ఒక చోట ఆగిపోయినట్టు, ఏదో కోల్పోయినట్టు, ఏదో జరగాల్సింది జరగడం లేదన్న భావన మీలో ఉందా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇక్కడ చెప్పే ప్రతి మాట ఒక వ్యక్తి జీవితం మొత్తాన్ని పరిశీలించి ఎంతోమంది అనుభవజ్ఞులైన నిపుణుల నుండి సేకరించిన లోతైన జ్యోతిష్య సమాచారంతో రూపొందించబడింది. ఇది ఊహ కాదు, ఇది భయం చూపే మాటలు కాదు, ఇది ఆశ చూపే అబద్ధాలు కూడా కాదు. ఇది కేవలం నిజం, మీ విధిరాతలో ఉన్న నిజం. ఈ వీడియోలో చెప్పే విషయాలు మీకు కొన్నిసార్లు కఠినంగా అనిపించవచ్చు, కొన్నిసార్లు కన్నీళ్లు కూడా తెప్పించవచ్చు. కానీ చివరికి మీ జీవితానికి ఒక స్పష్టమైన దారి చూపిస్తాయి. దయచేసి ఈ వీడియోను స్కిప్ చేయకండి, చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చగల విషయాలు చివర్లో ఉంటాయి. ఇప్పుడు మనసును ప్రశాంతంగా పెట్టుకోండి. శివుని నామస్మరణతో ఈ శక్తివంతమైన జ్యోతిష్య ప్రయాణాన్ని మనం కలిసి ప్రారంభిద్దాం.
ఉద్యోగం లేదా కెరీర్. మేషరాశివారికి డిసెంబర్ 16 నుండి ఉద్యోగ జీవితంలో కీలకమైన మార్పులు ప్రారంభమవుతాయి. చాలా కాలంగా మీరు చేసిన ప్రయత్నాలకు సరైన ఫలితం రాకపోవడం వల్ల మనసులో బాధ, నిరాశ ఉండొచ్చు. కానీ ఇప్పుడు గ్రహస్థితులు పూర్తిగా మీకు అనుకూలంగా మారుతున్నాయి. ముఖ్యంగా సూర్యుడు మీ కర్మస్థానంపై ప్రభావం చూపడం వల్ల మీ పనికి గుర్తింపు రావడం ఖాయం. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల నుండి మెచ్చుకోలు లభిస్తుంది. బాధ్యతలు పెరుగుతాయి. అదే సమయంలో మీ స్థానం కూడా బలపడుతుంది. కొత్త బాధ్యతలు భయంగా అనిపించినా అవే మీ భవిష్యత్తుకు బలమైన పునాది అవుతాయి. ఉద్యోగం లేనివారు డిసెంబర్ 17 తర్వాత వచ్చిన అవకాశాన్ని నిర్లక్ష్యం చెయ్యకండి. చిన్న అవకాశంలా కనిపించినది పెద్ద మలుపుదిప్పే అవకాశంగా మారుతుంది. ఈ సమయంలో మీరు తీసుకునే ఒక్క నిర్ణయం మీ కెరీర్ దిశను పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. వ్యాపారం. వ్యాపారంలో ఉన్న మేషరాశివారికి ఈ కాలం పరీక్షలతో పాటు అవకాశాలను కూడా తీసుకువస్తుంది.
గతంలో పట్టిన పెట్టుబడులు ఆశించిన ఫలితం ఇవ్వకపోవచ్చు. కానీ ఇప్పుడు నెమ్మదిగా లాభాల వైపు అడుగులు పడతాయి. డిసెంబర్ 16, 17 తేదీల్లో కొత్త వ్యాపార ఆలోచనలు మనసులోకి వస్తాయి. అవి చిన్నవిగా అనిపించినా భవిష్యత్తులో పెద్ద లాభాలకు దారితీస్తాయి. కొత్త భాగస్వామ్యాలు చేసే ముందు మాత్రం జాగ్రత్త అవసరం. ప్రతి ఒక్కరినీ నమ్మే స్వభావం వల్ల గతంలో నష్టపోయి ఉండొచ్చు. ఈసారి అనుభవంతో ముందుకు సాగితే తప్పకుండా విజయాన్ని అందుకుంటారు. పాత కస్టమర్లతో సంబంధాలు మెరుగుపడతాయి. ఆగిపోయిన డబ్బు కూడా తిరిగి వచ్చే సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి. డిసెంబర్ 18 నాటికి మేషరాశివారి ఆర్థిక పరిస్థితిలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. డబ్బు రాక ఆలస్యమైనా వచ్చిన తర్వాత నిలకడగా ఉంటుంది. గతంలో తీసుకున్న అప్పులు మనసుపై భారంగా ఉన్నా వాటి నుండి బయటపడే మార్గాలు కనిపిస్తాయి. అయితే ఈ సమయంలో అవసరం లేని ఖర్చులకు దూరంగా ఉండాలి. ఆకస్మికంగా వచ్చిన డబ్బును వెంటనే ఖర్చు చేయకుండా భవిష్యత్తు కోసం దాచుకుంటే మంచిది. ఈ 4 రోజుల్లో మీరు డబ్బు విలువను అర్థం చేసుకునే స్థితికి వస్తారు. మీ శ్రమకు తగిన ఫలితం ప్రారంభమవుతుంది. కుటుంబ జీవితం. మేషరాశివారి కుటుంబ జీవితంలో గత కొన్ని నెలలుగా ఉన్న ఉద్రిక్తతలు తగ్గుముఖం పడతాయి. మాటల వల్ల వచ్చిన దూరాలు, అపార్థాలు నెమ్మదిగా తొలగిపోతాయి. ముఖ్యంగా తల్లిదండ్రులతో సంబంధాలు బలపడతాయి. వారి మాటలు, సూచనలు ఇప్పుడు మీకు మార్గదర్శకంగా నిలుస్తాయి. ఇంట్లో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. ఆ నిర్ణయం కుటుంబ భవిష్యత్తుకు చాలా కీలకమవుతుంది. ఈ సమయంలో మీరు ప్రశాంతంగా ఆలోచించి ముందుకు సాగితే కుటుంబంలో శాంతి, ఐక్యత పెరుగుతుంది. గతంలో లేని సంతృప్తి ఇప్పుడు మీకు అనుభూతి అవుతుంది. వివాహం కాని వారికి. వివాహం కాని మేషరాశి వారికి ఈ కాలం ఆశాజనకంగా ఉంటుంది. డిసెంబర్ 17 నుండి పెళ్లి సంబంధాల గురించి చర్చలు ప్రారంభమయ్యే అవకాశముంది. గతంలో వచ్చిన సంబంధాలు ఏవో కారణాల వల్ల నిలిచిపోయి ఉండవచ్చు. కానీ ఇప్పుడు సరైన వ్యక్తి పరిచయమయ్యే సూచనలు బలంగా ఉన్నాయి. ఈ సమయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి ముందుకు సాగితే భవిష్యత్తులో సంతోషకరమైన దాంపత్య జీవితం లభిస్తుంది. కుటుంబ సభ్యుల సమ్మతి కూడా ఈ సంబంధానికి తోడుగా ఉంటుంది. ఈ 4 రోజులు మీ వ్యక్తిగత జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమయ్యే సంకేతాలు చూపిస్తున్నాయి.
దాంపత్య జీవితం. మేషరాశివారికి దాంపత్య జీవితంలో గత కొంతకాలంగా ఉన్న ఒత్తిడి ఇప్పుడు తగ్గుముఖం పడుతుంది. చిన్న విషయాల వల్ల పెద్ద గొడవలుగా మారిన సందర్భాలు మీ మనసులో భారంగా నిలిచాయి. కాని డిసెంబర్ 16 తరువాత పరిస్థితులు మెల్లగా మారుతాయి. మీ మాటల్లో స్పష్టత పెరుగుతుంది. భాగస్వామి మాటలను అర్థం చేసుకునే సహనం మీలో ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్య నమ్మకం తిరిగి బలపడే అవకాశముంది. గతంలో విడిపోయే స్థితి వరకు వచ్చిన సంబంధాలు కూడా మళ్లీ దగ్గరవుతాయి. ఈ సమయంలో మీరు చూపించే ఓర్పు, సహనం దాంపత్య బంధాన్ని మరింత బలంగా మారుస్తాయి.
కుటుంబ బాధ్యతలు ఎక్కువైనప్పటికీ పరస్పర సహకారంతో ముందుకు సాగితే సంతోషం తప్పకుండా లభిస్తుంది. ప్రేమ జీవితం. ప్రేమలో ఉన్న మేషరాశివారికి ఈ కాలం భావోద్వేగాల పరీక్షగా నిలుస్తుంది. మీరు నిజంగా ఎవరికోసం మనసు పెట్టారో, ఎవరు కేవలం మాటలకే పరిమితమయ్యారో స్పష్టంగా అర్థమయ్యే సమయమిది. గతంలో చేసిన త్యాగాలకు సరైన విలువ లభిస్తుందా లేదా అనే విషయం ఈ 4 రోజుల్లో బయటపడుతుంది. కొంతమందికి ప్రేమబంధం మరింత బలపడుతుంది. ఇంకొంతమందికి మాత్రం నిజం తెలిసి మనసు బాధపడే పరిస్థితి రావచ్చు. అయినా ఇది మీ జీవితానికి అవసరమైన సత్యంగా భావించాలి. ఎందుకంటే తప్పు వ్యక్తిని వదిలి సరైన దారిలోకి వెళ్లేందుకు ఇదే సరైన సమయం. నిజమైన ప్రేమ మీకు తప్పకుండా దొరుకుతుంది. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా మేషరాశివారు ఈ సమయంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. మానసిక ఒత్తిడి, నిద్రలేమి, తలనొప్పి వంటి సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశముంది. పని ఒత్తిడి వల్ల శరీరాన్ని నిర్లక్ష్యం చేయడం మంచిది కాదు. ఆహారపు అలవాట్లలో మార్పులు అవసరం. వేడి మసాలా పదార్థాలను తగ్గించి నీరు ఎక్కువగా తాగాలి. శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి. ప్రశాంతంగా ఉండేందుకు రోజుకు కొంత సమయం నిశ్శబ్దంగా గడపడం మీకు మంచిని ఇస్తుంది. ఆరోగ్యం బాగుంటేనే జీవితంలో ముందుకు సాగగలమన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. విద్యార్థులకు. మేషరాశి విద్యార్థులకు ఈ కాలం నిర్ణయాత్మకంగా ఉంటుంది. చదువుపై ఏకాగ్రత కొద్దిగా తగ్గినట్టు అనిపించినా చివరికి విజయం మీవైపే ఉంటుంది. ముఖ్యంగా పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది కీలక సమయం. కష్టపడిన మేరకు ఫలితం దక్కుతుంది. గురువుల సహకారం లభిస్తుంది. గతంలో అర్థంకాని విషయాలు ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతాయి. చదువులో అలసత్వం చూపకుండా క్రమశిక్షణతో ముందుకు సాగితే భవిష్యత్తులో మంచి స్థాయికి చేరుకునే అవకాశాలు బలపడతాయి. ఈ సమయంలో మీరు చేసే ప్రయత్నాలే మీ రేపటి జీవితానికి పునాది అవుతాయి. కోర్టు కేసులు, న్యాయ సంబంధిత సమస్యలతో బాధపడుతున్న మేషరాశివారికి ఈ కాలం కొంత ఊరటనిస్తుంది. చాలా రోజులుగా సాగుతున్న కేసులు ఒక నిర్ణయానికి చేరువయ్యే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా డిసెంబర్ 18 తరువాత మీకు అనుకూలంగా పరిణామాలు జరగవచ్చు. అయితే పూర్తిగా నిర్లక్ష్యం చెయ్యకుండా చట్టపరమైన సూచనలను పాటించడం చాలా అవసరం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా సలహాలతో ముందుకు సాగితే సమస్యల నుండి బయటపడే మార్గం కనిపిస్తుంది. న్యాయం ఆలస్యమైనా చివరకు మీవైపే నిలుస్తుంది అనే నమ్మకం మీలో పెరుగుతుంది.
ఆధ్యాత్మిక జీవితం. మేషరాశి వారి జీవితంలో ఈ కాలం ఆధ్యాత్మికంగా చాలా కీలకమైన మార్పులు తీసుకొస్తుంది. ఇప్పటివరకు దేవుడున్నాడా లేదా అనే సందేహాలున్నవారికి కూడా ఇప్పుడు నమ్మకం బలపడే పరిస్థితులు ఏర్పడతాయి. అకస్మాత్తుగా శివుడి మీద, ఆధ్యాత్మిక విషయాల మీద ఆసక్తి పెరుగుతుంది. ప్రార్థన చెయ్యాలనే మనసు కలుగుతుంది. కొంతమందికి కలల ద్వారా సంకేతాలు రావచ్చు.
కొన్ని మాటలు, కొన్ని సంఘటనలు ఆదృచ్ఛికంగా కనిపించినా వాటి వెనుక ఒక అర్థం ఉంటుంది. ఈ సమయంలో మీరు చేసే చిన్న ప్రార్థన కూడా పెద్ద ఫలితమివ్వగలదు. గతంలో చేసిన తప్పులపై పశ్చాత్తాపం కలిగి మంచి మార్గంలో నడవాలనే ఆలోచన మీలో బలపడుతుంది. ఇది మీ జీవితానికి ఒక కొత్త దిశను చూపించే కాలంగా నిలుస్తుంది. శత్రువులు మరియు అడ్డంకులు. మేషరాశి వారి చుట్టూ ఉన్న శత్రువులెవరో ఈ సమయంలో స్పష్టంగా బయటపడతారు. ఇప్పటివరకు మీకు స్నేహితుల్లా కనిపించిన కొంతమంది నిజంగా మీ ఎదుగుదలకి అడ్డుపడుతున్నారని అర్థమవుతుంది. ఇది మొదట మనసుకు బాధ కలిగించినా దీనివల్ల మీరు అప్రమత్తంగా మారతారు. మీ మీద తప్పుడు మాటలు చెప్పేవారు, మీ పేరు చెడగొట్టాలనుకునేవారు తమ ప్రయత్నాల్లో విఫలమవుతారు. మీరు నిశ్శబ్దంగా మీ పనిని మీరు చేసుకుంటూ ముందుకు సాగితే వాళ్లే తమ తప్పులకు చిక్కుకుంటారు. ఈ సమయంలో శత్రువులపై ప్రతీకారం తీసుకోవాలనే ఆలోచన కన్నా మీ లక్ష్యంపై దృష్టి పెట్టడం మీకు మేలు చేస్తుంది. అదృష్టం మరియు అనూహ్యమైన మార్పులు. డిసెంబర్ 16 నుండి మేషరాశివారి జీవితంలో అనూహ్యమైన మార్పులు చోటు చేసుకుంటాయి. మీరు ఊహించని చోట నుండి సహాయం లభిస్తుంది. కొన్ని అవకాశాలు అకస్మాత్తుగా తలుపు తట్టినట్లు అనిపిస్తాయి. ఇది మీ అదృష్టం మళ్లీ మేల్కొన్నదని చెప్పే సూచన. గతంలో కోల్పోయిన అవకాశాలు ఇప్పుడు కొత్త రూపంలో తిరిగి రావచ్చు. కొన్ని విషయాల్లో మీకు భయమున్నా ముందడుగు వేస్తే విజయం మీవైపే ఉంటుంది. ఈ సమయంలో మీరు తీసుకునే ఒక నిర్ణయం భవిష్యత్తులో మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. ప్రయాణాలు మరియు మార్పులు. మేషరాశివారికి ఈ కాలంలో ప్రయాణయోగం బలంగా ఉంది. అది ఉద్యోగానికి సంబంధించినదైనా కుటుంబ కారణాల వల్లైనా కావచ్చు. ఈ ప్రయాణాలు మొదట అలసటగా అనిపించినా చివరికి లాభాన్నిస్తాయి. కొత్త ప్రదేశాలు, కొత్త వ్యక్తులు మీ జీవితంలోకి ప్రవేశిస్తారు. కొంతమందికి నివాస మార్పు, ఉద్యోగ స్థలం మారే అవకాశం కూడా ఉంది. ఈ మార్పులు భయంగా అనిపించినా అవి మీ ఎదుగుదలకి అవసరమైనవే. పాత పరిస్థితుల నుంచి బయటికి వచ్చి కొత్త జీవితానికి అడుగులు వేయడానికి ఇది సరైన సమయం. భవిష్యత్తు దిశ మరియు జీవిత మార్పు. ఈ 4 రోజులు మేషరాశివారి జీవితంలో ఒక మైలురాయిగా నిలుస్తాయి. ఇప్పటివరకు మీరు అనుభవించిన కష్టాలు, బాధలు ఎందుకొచ్చాయో ఇప్పుడు అర్థమయ్యే సమయం ఇది. జీవితంలో ఏ దిశలో ముందుకు సాగాలో స్పష్టత కలుగుతుంది. మీరు ఇప్పటివరకు చేసిన శ్రమ వృధా కాలేదని, దేవుడు అన్నింటినీ గమనిస్తున్నాడని అనిపించే సంఘటనలు జరుగుతాయి. ఈ సమయంలో మీరు ధైర్యంగా ముందుకు సాగితే మీ జీవితంలో స్థిరత్వం, సంతోషం, గౌరవం అన్నీ క్రమంగా మీవైపే వస్తాయి. ఇది మేషరాశివారికి జీవితాన్ని మార్చే కాలంగా గుర్తుండిపోతుంది. కర్మ ఫలితం మరియు గతజన్మ ప్రభావం. మేషరాశివారు జీవితంలో ఈ కాలం కర్మ ఫలితాలు స్పష్టంగా కనిపించే సమయం. మీరు గతంలో చేసిన మంచి పనులు, సహాయం చేసిన సందర్భాలు ఇప్పుడు తిరిగి మీ జీవితంలో ఫలితాల రూపంలో వస్తాయి. అదే సమయంలో తెలియక చేసిన తప్పులు కూడా గుర్తుకు వస్తాయి. కానీ ఇది శిక్షల కాలం కాదు, సరిదిద్దుకునే అవకాశాల కాలం.
గత జన్మకు సంబంధించిన కర్మ ప్రభావాలు కూడా ఈ సమయంలో బయటపడే అవకాశం ఉంది. కొన్ని సమస్యలు ఎందుకు మీకే వస్తున్నాయో, కొన్ని బాధలు ఎందుకు మిమ్మల్ని వదలడం లేదో అర్థమయ్యే సూచనలు వస్తాయి. ఈ కాలంలో మీరు చేసే మంచి ఆలోచనలు, మంచి చర్యలు భవిష్యత్తులో మీ జీవితాన్ని సంతోషంగా మార్చే బలమైన పునాది అవుతాయి. భయం, సందేహాలు మరియు మానసిక పోరాటం. మేషరాశివారు బయటికి ధైర్యంగా కనిపించినా లోపల చాలా భయాలు, సందేహాలతో పోరాడుతుంటారు. ఈ 4 రోజుల్లో అవన్నీ పైకి వస్తాయి. భవిష్యత్తు గురించి, కుటుంబ బాధ్యతల గురించి, ఆర్థిక భద్రత గురించి ఆలోచనలు ఎక్కువవుతాయి. ఈ సమయంలో మీకు నిద్ర పట్టకపోవచ్చు, ఒంటరిగా ఉండాలనిపించవచ్చు. కాని ఇది బలహీనత కాదు. ఇది మీరు మీతో మీరు మాట్లాడుకునే దశ. ఈ మానసిక పోరాటాన్ని మీరు జయిస్తే ఇకపై ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనే శక్తి మీలో ఏర్పడుతుంది. మీ ఆలోచనలే మీ శత్రువులు కావచ్చు. అదే సమయంలో మీ రక్షకులుగా కూడా మారవచ్చు. దైవ అనుగ్రహం మరియు రక్షణ యోగం. ఈ కాలంలో మేషరాశివారికి దైవ అనుగ్రహం ప్రత్యేకంగా ఉంటుంది. అనుకోని ప్రమాదాలు తప్పిపోవడం, పెద్ద సమస్యలు చిన్నవిగా మారడం వంటి సంఘటనలు జరుగుతాయి. మీరు గమనించకపోయినా ఒక శక్తి మిమ్మల్ని కాపాడుతున్నట్టు అనిపించే సందర్భాలు వస్తాయి. ప్రత్యేకంగా శివుడి అనుగ్రహం మీపై ఉందని చెప్పవచ్చు. ఏ పని మొదలుపెట్టినా చిన్నగా శివుణ్ణి స్మరించుకుంటే ఆ పని సాఫీగా సాగుతుంది. ఈ సమయంలో దేవుణ్ణి పరీక్షించకండి, నమ్మండి. ఆ నమ్మకమే మీ జీవితంలో పెద్ద అద్భుతాలకు కారణమవుతుంది. జీవన లక్ష్యం మరియు ఆత్మపరిశీలన. మేషరాశివారి జీవితంలో ఇప్పుడొక ముఖ్యమైన ప్రశ్న తలెత్తుతుంది. నేను ఎందుకు ఈ జీవితం జీవిస్తున్నాను అనే ఆలోచన మీ మనసును వెంటాడుతుంది. డబ్బు, పేరు, హోదా మాత్రమే జీవిత లక్ష్యమా అనే సందేహం కలుగుతుంది. ఈ ఆత్మపరిశీలన మీరు లోటుగా ఆలోచించేటట్లు చేస్తుంది. కొన్ని సంబంధాలు, కొన్ని అలవాట్లు మీ లక్ష్యానికి అడ్డుగా ఉన్నాయని గ్రహిస్తారు. వాటిని వదిలిపెట్టే ధైర్యం కూడా ఈ సమయంలో మీలో పుడుతుంది. ఇది బాధాకరమైన మార్పులా కనిపించినా మీ నిజమైన జీవిత ప్రయాణం ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది. భవిష్యత్తు సంకేతాలు మరియు నిర్ణయాత్మక కాలం.
ఈ 4 రోజులు మేషరాశివారి భవిష్యత్తుకు స్పష్టమైన సంకేతాలు ఇస్తాయి. మీరు చూసే సంఘటనలు, వినే మాటలు, ఎదురయ్యే వ్యక్తులు అన్నీ మీ జీవిత దిశను సూచించే సంకేతాలుగా ఉంటాయి. వాటిని నిర్లక్ష్యం చేయకండి. ఈ సమయంలో మీరు తీసుకునే ఒక నిర్ణయం వచ్చే కొన్ని సంవత్సరాలపై ప్రభావం చూపుతుంది. భయం వల్ల వెనక్కి తగితే అవకాశం చేజారుతుంది. ధైర్యంగా ముందడుగు వేస్తే మీరు ఊహించని స్థాయిలో ఎదుగుతారు. ఈ కాలం మీ జీవితంలో ఒక మలుపుగా గుర్తుండిపోతుంది.
ఇప్పటివరకు ఈ వీడియోను చివరి వరకు వినగలిగారంటే మీరు నిజంగా అదృష్టవంతులు. ఎందుకంటే ఇక్కడ చెప్పిన విషయాలు ప్రతి ఒక్కరికీ అర్థం కావు, ప్రతి ఒక్కరి జీవితానికి సరిపోవు. ఈ మాటలు మీ ఆత్మను తాకి ఉంటే, మీ జీవితంలోని ఏదో ఒక సంఘటన ఈ మాటలతో కలిసిపోయినట్టు అనిపిస్తే అది ఆదృచ్ఛికం కాదు. మీరు ఇంకా Om Namah Sivaya Astrology Telugu కుటుంబంలో సభ్యులు కాలేదంటే దయచేసి ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు మాత్రమే కాదు, ఈ విలువైన జ్యోతిష్య సమాచారాన్ని ఇంకా ఎక్కువ మందికి చేరేలా చేస్తుంది. ఈ వీడియో ఉపయోగపడిందనిపిస్తే లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులతో, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఛానల్కి హైప్ ఇవ్వండి, సహాయం ఇవ్వండి, ముఖ్యంగా మీ ప్రేమ ఇవ్వండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకున్నారంటే ఇలాంటి పవర్ఫుల్ 100% అస్ట్రాలజర్ ప్రెడిక్షన్స్ మీకు మిస్ కావు. మళ్లీ గుర్తు చేస్తున్నాను, మీ జీవితంలో మార్పు ఒకరోజులో రాదు, కానీ మార్పుకు మొదటి అడుగు ఈరోజు పడుతుంది. శివుణ్ణి నమ్మండి, మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి. మళ్లీ కలుద్దాం ఇంకొక శక్తివంతమైన జ్యోతిష్య వీడియోతో. అంతవరకు Om Namah Sivaya.